శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులు అయిన ఈ మంగోళ్ళు గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తూ, భక్తులు అట్లనే గ్రామ పెద్దలు ఊరు వారందరూ కలిసి సంకల్పం చేసి ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠ చేసుకున్నారు. ఇక్కడ చాలా విశేషం అది.
ఇరవై ఇరవై ఒకటి ఆరు ఇరవై ఒక్క అడుగు ఆరు అంగుళాలండి.
ఇరవై ఒక్క అడుగుల ఆరు అంగుళాలు ఎత్తుతూ ఉన్నారు శ్రీవారు. అది చాలా బాగుంది. మన్నే సత్యనారాయణ గారికి మనసులో వచ్చింది. ఊరందరినీ కలుపుకొని అందరు భక్తులతో కలిసి, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, అందరూ కలిసి పనిచేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడున్న కాలం కూడా, ఈ కాలంలో ప్రమాదాలు, అందరికీ రక్ష కావాలి. రక్షించగలిగిన వాడు ఆంజనేయ స్వామి వారు. ఈ ఆంజనేయ స్వామి వారి ప్రతిష్ఠ చేయటం వల్ల నా మనసుకి ఏమనిపిస్తుందంటే, ఈ ఉగాది తర్వాత వచ్చే కాలంలో రామరాజ్యం ఏర్పడి ప్రజలందరూ సనాతన ధర్మం వైపు వెళతారని వారి దయతో ఒక మంచి సంకల్పం ఈ గ్రామ ప్రజలు చేశారు పెద్దలు. అది చాలా సంతోషంగా ఉంది. మనకు ఒక విషయం ఏమిటి అంటే, ఆంజనేయ స్వామి వారు ఎంత గొప్పవారంటే, మీకు రామాయణం అందరికీ తెలుసు. రాములు వారు అన్నారట, ఓ ఆంజనేయ, నీవు చేసిన సహాయానికి ఒక్కో సహాయానికి ప్రాణం ఇవ్వవచ్చు అన్నారట.
ఒక్క సహాయానికి ప్రాణం ఇస్తే మరి మిగిలిన సహాయాలకి ఏమి ఇవ్వాలి మీకు అన్నారు. అందుకని నేనేమి ఇవ్వలేను ఆంజనేయ నీకు, నేను నేను ఆలింగనం చేసుకుంటానని దగ్గర తీసుకున్నారు రాముల వారు. రాముల వారు ఆంజనేయ స్వామి ఇద్దరు ఒకటే. సాక్షాత్తు శివస్వరూపుడు ఆంజనేయ స్వామి, శ్రీ మహావిష్ణువు స్వరూపం రాముల వారు. ఎప్పుడు కూడా రాముల వారి సేవకి విష్ణు శివుడు వస్తారు, ఆంజనేయ స్వామిగా వచ్చారు. అట్లనే శివసేవకి రాముల వారు వస్తారు. రామ రామ ఎప్పుడు రాముడు శివ ప్రతిష్ఠ చేశారు శ్రీరాముల వారు. కాబట్టి ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేయటం వల్ల ముక్కోటి దేవతలను ప్రతిష్ఠ చేసిన ఫలం వస్తుంది. ఒక దేవత కాదు, ముక్కోటి దేవతలు. ఎందుకంటే నారాయణమూర్తి సృష్టి అంతా వ్యాపించాడు. వారే ఆంజనేయ స్వామి తనలో నువ్వు నాతో సమానం ఉన్నారంటే ఆంజనేయ స్వామిని తలుచుకుంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముక్కోటి దేవతలు తలుచుకున్న ఫలము, రక్షణ, బలము, ధైర్యము ఇవన్నీ మనందరికి కలుగుతాయి. ఈ గ్రామం బాగా వృద్ధిలోకి వెళ్ళి సనాతన ధర్మాన్ని పరిపాలిస్తూ గ్రామ పెద్దల్ని ఏం కోరుతున్నానంటే, ఊళ్ళో అన్నం లేని వాళ్ళు ఎవరు ఉన్నా మీ ఇంటి పక్క వాళ్ళకు కొంత అన్నం ముద్ద పెట్టండి. ఆంజనేయ స్వామికి ఇష్టం, ఆంజనేయ స్వామికి ఇష్టం. ఆంజనేయ స్వామి చెప్పిన మాట ఏమిటి అంటే, ఒక మాట చెబుతా మీ అందరికీ, ఎవరైతే రామ అంటారో వాళ్ళ వెనక నేను గద పట్టుకొని ఉంటా అన్నారు ఆంజనేయ స్వామి వారు. రామ రామ అంటే వారికి ఇష్టం. రాములు వారు ఏం చెప్పారంటే, ఎవరు ఆంజనేయ స్వామిని దర్శిస్తారో ఆయన తలుచుకుంటారో వారిని నేను రక్షిస్తూ ఉంటా అన్నారు. ఇద్దరు ఒకటే. రాముడు తలుచుకుంటే ఆంజనేయ స్వామిని తలుచుకున్నట్టే, ఆంజనేయ స్వామిని తలుచుకుంటే రాముని తలుచుకున్నట్టే, ఏ భేదం లేదు. మనందరం కూడా పండే నేల ఏ పంటనైనా ఇస్తుంది. అది భగవంతుడి యొక్క ఆరాధన, మన సనాతన ధర్మం. రామ రామ అనుకోవచ్చు, అట్లనే శివ శివ అనుకోవచ్చు, హనుమ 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 హనుమ, శ్రీ హనుమ శ్రీ హనుమ శ్రీ హనుమ, ఆ నామమే చాలా గొప్పది. ఇంకేం కావాలి? రాముల వారు అండగా ఉంటే మనకేం కావాలి? పాడి పంట. రాముల వారి భార్య మహాలక్ష్మి సీతమ్మ వారు. ఆంజనేయ స్వామిని తలుచుకుంటే రాముల వారు మన ఇంట్లో ఉన్నారంటే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. ఇంకేం చేయక్కర్లే, రామ అంటే చాలు. దీపారాధన చేసిన ఫలం వస్తుంది, అన్ని నామాల ఫలం వస్తుంది ఆంజనేయ స్వామిని తలుచుకుంటే. బాగుందండి. ఆంజనేయ స్వామి వారికి సుందరుడని పేరు, అందుకే సుందరాకాండ అంటారు రామాయణాన్ని. వారి రూపం అంత సుందరంగా చేశారు ఎవరో ఆ శిల్పి. అట్లానే ఈ క్రతువు నిర్వహించినటువంటి వేదమూర్తులకి నమస్కారం. మరొకసారి గ్రామ పెద్దలకి నమస్కరిస్తూ, మరి కొత్త సంవత్సరం ఉగాది రాబోతుంది, ముందుగా మీ అందరికీ నమస్కరిస్తూ ఇంకా బాగా చేయాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే, అతి తొందరలో రామాలయం మీ ఊళ్ళో నిర్మించబోతుంది.
అది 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 అదండి, అది కావాలి సార్, అది మెయిన్
ఎందుకంటే ఎందుకంటే ఆంజనేయ స్వామిని మీరు తీసుకొచ్చారు, ఆంజనేయ స్వామి రాముల వారిని తెచ్చుకుంటారు, ఆయన ఇంటికి రారు.
అది కావాలండి, అది కావాలి.
కాబట్టి రామాలయం వస్తుంది, దిగ్విజయంగా అవుతుంది, ఘనంగా అవుతుంది, ఘనంగా అవుతుంది. నమస్కారం.
ఓకే.
జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు నమస్కారం.
రెండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యంగా ఉండాలి.
అదృష్టం అండి అది, మా అదృష్టం.
అదృష్టం కాదండి, మీరు రావాల్సిన టైం ఉందండి ఇక్కడ. అసలు నా మాట అసలు మాట అసలు.